హాయ్ హలో బిజీ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మనం karnatakaలోని కోట్లింగాలకు వెళ్తున్నాము. ఇప్పుడు మనం అర్ధగిరి నుంచి karnataka వెళ్తున్నాము. ఇక్కడ మా బస్సు అయితే ఆల్ ఇండియా పర్మిట్ కాదు, ఇది karnataka ఆంధ్రప్రదేశ్లోని బార్డర్ అన్నమాట, చెక్ పోస్ట్. ఇక్కడ నుంచి మన వెహికల్ అయితే పక్కన పెట్టేయమని చెప్పారు. అప్పటికి మా వ్యాన్ డ్రైవర్ అయితే వెళ్ళి అడిగారు, మేము ఇక్కడ పంపించిన అంటే ఇక్కడ నుంచి ట్వంటీ కిలోమీటర్సే ఉంటుంది, మేము పంపించిన అక్కడ ఏమన్నా పట్టుకుంటే మీకే ప్రాబ్లం అవుతుందని బస్సు అయితే మమ్మల్ని పక్కన పెట్టేయమన్నారు మా వ్యాన్ని. మేమైతే ఇక్కడ ఈ చెక్ పోస్ట్ దగ్గరే వ్యాన్ అయితే పక్కకు ఆపేసాము. ఇక్కడ నుంచి పోలీస్ వాళ్ళే బస్ అయితే ఆపారు. కోట్లింగాల దగ్గరే ఆపుతుందని ఆ బస్ డ్రైవర్కి మరీ చెప్పి మమ్మల్ని అయితే ఆయనే బస్సుకి కూడా ఎక్కించారు. అంటే వెహికల్ పెట్టిన వెంటనే మాకైతే బస్ అయితే వచ్చేసింది. బస్ అయితే చాలా రష్ ఉంది. అందరం కొంతమంది అయితే ఫుట్పాత్ మీద నిలబడ్డాము. చాలా అంటే చాలా రష్ ఉంది. ఇక్కడ పబ్లిక్ వెహికల్స్ని బాగా వాడేటట్టున్నారు. అందులో ఏంటంటే ఇక్కడ లేడీస్కి ఫ్రీ అంట. ఇక్కడ వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి అంతా క్యాబేజీ తోటలు, టమాటా తోటలు అయితే ఉన్నాయి. అంటే టమాటా టమోటా తోటలు పాడైపోయి ఉన్నాయి. మనకేంటంటే క్యాబేజీ మన సైడ్ పండదు కాబట్టి ఇక్కడ ఒక్కసారికి ఇంత క్యాబేజీ చూసేసరికి మాకే కొద్దిగా ఏదోలా హ్యాపీనెస్ అనిపించింది, అరే ఇంత క్యాబేజీ అని. మనం ఎప్పుడు చూడం కదా, మన నెల్లూరు వాళ్ళు గూడూరు వాళ్ళు క్యాబేజీ పండించరు కదా. బస్సు అయితే అంతా ఫుల్ ఉంది. ఇక్కడ లేడీస్కి అయితే ఆధార్ కార్డు ఉంటే చాలు, karnatakaలో ఉండే వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటే బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే karnataka స్టేట్ మొత్తం మీద ఫ్రీగా వెళ్ళొచ్చు లేడీస్కి. ఇదైతే చాలా బాగుంది కదా. అంటే నెక్స్ట్ రాజకీయంలోకి ఎవరు వస్తారో తెలియదు, వాళ్ళ స్టేట్లో ఎవరు వచ్చినా మరి అది అప్పుడే మారచ్చు తెలియదు. ఇప్పుడైతే మాత్రం వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటే ఫ్రీ. ఇప్పుడే మనమైతే కోట్లింగాలకైతే దగ్గర అయితే బస్ దిగాము. ఈ కోట్లింగేశ్వర టెంపుల్ karnataka రాష్ట్రంలో కోలార్ జిల్లాలోని కమ్మసముద్రం అనే గ్రామంలో ఉంది. ఈ కమ్మసముద్రాన్ని పూర్వం ధర్మస్థలి అని పిలిచేవారంట. మీ అందరికీ శ్రీ మంజునాథ సినిమా అయితే తెలుసు కదా. శ్రీ మంజునాథ సినిమాలో శివుడిగా చిరంజీవి గారు అయితే యాక్ట్ చేశారు. అందులో మంజునాథుడుగా అర్జున్ గారు అయితే యాక్ట్ చేశారు కదా. ఇది ఏంటంటే ఈ రియల్ స్టోరీనే తీసుకొని శ్రీ మంజునాథలో వీడియో సినిమా అయితే తీశారు. ఇది రియల్గానే శ్రీ మంజునాథుడు అనే అంటే మంజునాథుడు అనే భక్తుడైతే ఇక్కడ ఉండేవాడు. యాక్చువల్లీ అతను నాస్తికుడు, కుస్తీలు ఏదో పాఠశాల ఏదో సంథింగ్ రన్ చేసుకునేవాడు. శివుడు అంటే అస్సలు పడేది కాదు. తర్వాత తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని జరిగాయి కదా, ఇప్పుడు మనం మంజునాథ సినిమాలో చూసాం కదా. సో అలా ఏంటంటే ఉండంగా ఉండంగా శివుడి మీద అయితే భక్తి అయితే పెరిగింది. లాంగ్ ఈ వీకెండ్ రావడం వల్ల ఏంటంటే జనాభా కూడా ఎక్కువ ఉన్నారు, రద్దీ ఎక్కువ ఉంది. ఇక్కడ మనకైతే పూలు పళ్ళు అమ్ముని అమ్ముతున్నారు. జామకాయ ఒకటి వచ్చి ఫార్టీ రూపీస్ అంట. టేస్ట్ బాగానే ఉంది కానీ మరీ ఫార్టీ రూపీస్ అంటే మరీ ఎక్కువ అనిపించింది నాకైతే. ఇక్కడ ఎంట్రీ అయితే ట్వంటీ రూపీస్ ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అయితే దర్శనం టికెట్ అయితే ఉంటుంది. మనం ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళాక అన్ని శివలింగాలే. నాకైతే ఒక్కసారి ఈ శివలింగాలన్నీ చూస్తే కళ్ళు అసలు నాకు చెప్పలేనంత ఆనందం అనిపించింది. ఇన్ని శివలింగాలు మనం చూస్తామా అంటే ఒక్కసారి ఇన్ని శివలింగాలు చూడడం అంటే ఇదే కదా. యాక్చువల్లీ ఇక్కడ కోటి శివలింగాలు అయితే లేవంట, సంథింగ్ ఎంతో కౌంట్ అయితే చెప్పారు. మనం పెట్టుకోవాలన్నా కూడా శివలింగం పెట్టచ్చండి ఇక్కడ. అంటే మనం వాళ్ళు చెప్పే వాళ్ళని కనుక్కొని ఆ ప్రాసెస్ ఏందో నాకైతే తెలీదు. మీకు ఎవరైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది టోటల్గా అయితే పదిహేను ఎకరాల విస్తీర్ణం అంట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకు శివలింగం అంటే మారేడాకులు, మారేడు చెట్టే కదా మెయిన్. ఈ మారేడు చెట్టుకి నిండా కాయలు ఉన్నాయి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎటు చూసినా శివలింగాలు, శివలింగం కింద శివలింగము, ఇట్లా అంటే ఎవరెవరు పెట్టారు అనేది కూడా ఇక్కడ నేమ్స్ అయితే ఉన్నాయి. శివలింగాలు కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ లింగాలు ఉన్నాయంటే అవి ఆకృతి కానీ వాటి మీద డిజైన్ కానీ, అంటే కళలు ఉంటాయి కదా లింగంలో లింగం అన్నట్లు. సో అలా ఒక్కొక్కరైతే ఒక్కొక్క విధంగా అయితే పెట్టున్నారు. ఈ బిల్వపత్రం అనేది ఆంజనేయ స్వామి గుడి ఎదురుగ్గా ఉండే చెట్టుకు. ఈ చెట్టుకు అయితే చాలా కాయలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరము ఆశ్వయుజ మాసంలో దసరా సందర్భంగా ఏంటంటే ఇక్కడ రథోత్సవం, జాతర అయితే జరుగుతాయి. ఇదేను వినాయకుడి గుడి. ఈ ఆలయాన్ని స్వయంగా శాంభవ శివమూర్తి పంతొమ్మిది వందల ఎనభైలో అయితే నిర్మించారు. ఈ ఆలయ ప్రాంగణంలో శివుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, వినాయకుడు, అయ్యప్ప, ఆంజనేయుడు, కన్యకా పరమేశ్వరి, పార్వతి, లక్ష్మి, నవగ్రహాలు, సత్యనారాయణ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, సంతోషిమాత, మంజునాథేశ్వరుడు విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. యాక్చువల్లీ గుళ్ళో అయితే వీడియో తీయకూడదు, నేను అలానే పట్టుకొని వెళ్ళిపోవడం వల్ల గుళ్ళో అయితే కొన్ని కొన్ని దగ్గర వీడియోస్ తీశాను, అంతేకాని యాక్చువల్లీ గుళ్ళో అయితే విగ్రహాలు వీడియోలు అయితే తీయకూడదు. ఇక్కడ మనకు పంచముఖ ఆంజనేయ స్వామి అవన్నీ కూడా కనిపిస్తాయి. ఇది బెంగళూరుకి చాలా దగ్గర, జస్ట్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది. మన గూడూరులోకి అయితే చాలా దూరము.
ఇక్కడైతే నేను అన్ని దేవుళ్ళు చూపించాను. ఇప్పుడైతే మనం మెయిన్ శివలింగం అయితే చూస్తున్నాము. ఈ శివలింగం అయితే నూట ఎనిమిది అడుగుల శివలింగము. ఇది ప్రపంచంలో ఉండే శివలింగాల్లోకై ఇది కూడా అతిపెద్ద శివలింగాల్లో ఒకటి. ఇక్కడ దీని ఎదురుగ్గా నంది అయితే ఉంటుంది. ఈ నంది కూడా ముప్పై రెండు అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక్కడ చూడండి మీరే, ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగాలు ఇది కూడా ఒకటైతే పేరు పొందింది. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవు. మీరు కూడా నాతో పాటు దర్శించుకోండి. మీరు కూడా నాతో పాటు ఇవన్నీ చూసారు కాబట్టి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇక్కడ నుంచి శ్రీపురం అయితే వెళ్దాము. శ్రీపురం వీడియో పెద్దగా లేదు, అంటే మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఎయిట్ అయిపోయింది, క్లోజింగ్ టైంలో ఉన్నింది. అక్కడ నుంచి అరుణాచలం వెళ్ళాము. అరుణాచలం వీడియో కూడా నాతో పాటు వచ్చేయండి. అరుణాచలం వీడియో ఏంటి అనేది మీకు చూపిస్తాను. If you like this video do like, share, subscribe my channel. Please subscribe చేసుకోండి గూడూరు పిల్ల ఛానల్ని. నేను ఇంత కష్టపడి మీకు వీడియోస్ అన్నీ చూపిస్తున్నాను కదా, మీ సపోర్ట్ నాకు ఉంటే నేను మరిన్ని మంచి వీడియోస్ తీసి మీకు చూపించగలను. ఇంకా ఇంకా నా నన్ను మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇక్కడైతే పానీపూరి అయితే సూపర్ ఉంది. నాకైతే ఇక్కడ పానీపూరి చాలా బాగా నచ్చింది. అండ్ ఇలా ఇక్కడ మన బొమ్మలన్నీ షాపింగ్ అంతా చేసుకొని టైం ఉన్న వాళ్ళు షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. Thanks for this watching this video.